చమత్కారమైనటువంటి పద్యం ఒక శతావధానంలో ఇచ్చారు. చక్కగా బుద్ధి కుశలతను ఉపయోగించి సమస్యలను ఎలా పరిష్కరించవచ్చో ఈ పద్యం ద్వారా మనం తెలుసుకుందాం. మగవార్కిన్ ఒక్కటుండున్ మగువలకరయన్ మంచిగన్ రెండు నుండున్. మగవాళ్ళకు ఒకటే ఉంటుంది, మగ ఆడాళ్ళకి రెండు ఉంటాయి, ఏమిటది అని ఎన్నైనా చెప్పుకోవచ్చు, రకరకాల అర్థాలు వస్తాయి. మగవార్కిన్ ఒక్కటుండున్ మగువలకరయన్ మంచిగన్ రెండు నుండున్. ఈ మగవార్కిన్ ఒక్కటుండున్ నిజానికి సరైన ప్రయోగం కాదు వ్యాకరణం రీత్యా, కానీ నన్ను మన్నించండి, ఇది పృచ్ఛకులు ఇచ్చిన ప్రయోగం. పృచ్ఛకులు ఇచ్చిన ప్రయోగాన్ని మనం మార్చకూడదు, అది వారు అలా ఇచ్చారు, మంచి చెడ్డలు వారివి, నాకు సంబంధం లేదు, వారి పేరు కూడా నేను అందుకే చెప్పడం, అలా ఇవ్వకూడదు నిజానికి. మగవార్కిన్ ఒక్కటుండున్ మగవల మగువలకరయన్ మంచిగన్ రెండు నుండున్. కానీ సమస్యని ఎంత చమత్కారంగా పూర్తి చేయగలిగాము అంటే, ఒక్కోసారి జీవితంలోనైనా సాహిత్యంలోనైనా సమస్యాపూర్ణం జరగాలి అంటే అట్నుంచి నరుక్కు రావాలి, ఒక మార్గంలోనే వెళ్ళకూడదు. అట్నుంచి నరుక్కు వస్తే అప్పుడు సమస్య పరిష్కారం. పిల్లాడు ఎవరో అమ్మాయిని ప్రేమించాడు, సరే అదేదో కులాంతరం, మనకు నచ్చలేదు, కుదరదు, చేయలేరు పెద్దవాళ్ళు, చాలా ఇబ్బందులు ఉంటాయి, ఎవరి ఇబ్బందులు వాళ్ళకి వాళ్ళకి ఏదో సోషలిజం కబుర్లన్నీ చెప్పడం తేలికే చాలా కష్టం, అది చాలా ఇబ్బందులు ఉంటాయి దాంట్లో, మన సమాజంలో సర్దుకోవడం చాలా కష్టం. అటు ఉంటుంది మంచిదే, మనవాడు వినడం లేదు, నేను ఏమైనా సరే అమ్మాయి ప్రాణం అపానం యానం ఉదానం సమానం అంటున్నాడు, మంచిది. అటు నుంచి నరుక్కొస్తే వాళ్ళే ఒప్పుకోపోవచ్చేమో మన కులంతో సంబంధానికి, అందుకని అలా ఏదో తెలుసున్న వాళ్ళ ద్వారా కాస్త ప్రయత్నం చేసి, ఏమంటే మీకు ఏమైనా అవుతుందా లేదా, మేము ఏమిటండి మీ దగ్గర మేము ఏం తూగుతాం, మీకు మాకే ఎలా కుదురుతుంది, వాడు గొడవలు వస్తాయంటే అటు నుంచి మొత్తం వ్యవహారం సరైపోతుందేమో, అలా చేయొచ్చు. లేదు ఒక అక్షరం చేర్చడం ద్వారా భాషలో సమస్యలను పరిష్కరిస్తాం. అంటే ఒక మనిషిని కొత్తగా తీసుకొచ్చి కాస్త సలహా అడగడం ద్వారా చేయొచ్చు. లేదు ఒక అక్షరం తగ్గించడం ద్వారా పరిష్కారం చేస్తాం. ఒక మనిషిని కాసేపు దూరంగా పెట్టడం, వాడితో మాట్లాడకుండా ఉండడం, వీలైతే కాస్త పక్కకి పెట్టడం, వేరే ఊరు పంపించేయడం, దాని ద్వారా సమస్య పరిష్కారం చేయొచ్చు. అలాగే మగవార్కిన్ ఒక్కటుండున్ మగువలకరయన్ మంచిగన్ రెండు నుండున్. ఒకే మార్గంలో ఆలోచిస్తే పరిష్కరింపబడిన సమస్యలు ఎప్పుడూ రెండవ మార్గంలో ఆలోచిస్తే పరిష్కరింపబడతాయి. సాధారణంగా ఒకటి ఉంటుంది, రెండు ఉంటాయటైనా శారీరకమైన అవయవాలు వెతుక్కుంటూ పోతే ఏమీ దొరకదు. కానీ ఇంకో రకంగా ఆలోచన చేద్దాం. మగమే జగమందందమ్ము గొర్పన్ సరసము నిలుపన్ సంస్కృతిన్ రక్షసేయన్. జగమందందమ్ము గొర్పన్ సరసము నిలుపన్ సంస్కృతిన్ రక్షసేయన్. మగవా మగవారిన్ స్త్రీల కంటెన్ మరొక విధముగా మాదిరిన్ బ్రహ్మజేషన్. మగవారిన్ స్త్రీల కంటెన్ మరొక విధముగా సం మారు మాదిరిన్ బ్రహ్మజేషన్. వగవంగాదు ఇంటి పేరుల్ వరుసగనరయన్ బస్సులో చోటు చూడన్ మగవార్కిన్ ఒక్కటుండున్ మగువలకరయన్ మంచిగన్ రెండు నుండున్. జగమందందమ్ముగోర్పన్ సరసము నిలుపన్ సంస్కృతిని రక్షసేయన్. జగంలో ఒక వైవిధ్యాన్ని చూపించడానికి, సరసాన్ని నిలబెట్టడానికి, సంస్కృతిని రక్షించడానికి మగవారిన్ స్త్రీల కంటెన్ మరొక విధముగా మాదిరిన్ బ్రహ్మజేషన్. బ్రహ్మదేవుడు మగవాళ్ళను ఒక రకంగా ఆడవాళ్ళను ఒక రకంగా సృష్టించాడయ్యా. ఆ వైవిధ్యం లేకపోతే అందమేముందండి?
ఏమిటా అందులోనే తేడా ఏమిటంటే వగవన్ కాదు, దీనికేం బాధపడాల్సిన పని లేదు. అందుకే మగవాళ్ళకి ఒకటి ఉంటే ఆడవాళ్ళకి రెండు ఉంటాయి. చూసుకోండి ఏమిటయా, ఇంటి పేరు ఇంటి పేరు మగాడికి ఒకటే ఉంటుంది, ఆడవాళ్ళకి రెండు ఉంటాయి. ఎందుకని పుట్టింటి వారి పేరు పెళ్ళయ్యాక అత్తారింటి వారి పేరు వస్తుంది. అందుకని మీరు ఒకరైనా అడిగితే మీ పుట్టింటి వారి పేరు ఏమిటంటే అంటే ఏదో దేవులపల్లి వారని అని చెప్పాలి. మీ పేరు ఏమిటంటే garikapati వారు అనాలి, అలా ఏదో వస్తుంది. అందుకని ఇంటి పేర్లు మగవాళ్ళకి ఎప్పుడూ రెండే ఉంటాయి పుట్టిన నుంచి పోయే వరకు. ఆడవాళ్ళకి మరి రెండు అవుతున్నాయి కదా, భర్తను పెళ్లి చేసుకుని ఇంటి పేరు మారుతుంది. ఇంకోటి కూడా సరదాగా ఆధునికంగా ఆలోచిస్తే బస్సులో చోటు మగవాళ్ళకి ఎప్పుడూ ఒకటే. పురుషుల మనం విడిగా ఉన్న సీట్లో మనం కూర్చోవాలి. మగ ఆడవాళ్ళకి అలా కాదు, స్త్రీలకు కేటాయించిన సీట్లోని కొన్ని ఉంటాయి, అందులో కూర్చోవచ్చు. మామూలు సీట్లో కూడా వాళ్ళు కూర్చోవచ్చు. మనం మామూలు సీట్లోనే కూర్చోవాలి, వాళ్ళ సీట్లో కూర్చుంటే తంతారు. అంటే ఇప్పుడు ఏమైంది, ఎవరికి ఎక్కువ అవకాశం? వాళ్ళకే ఎక్కువ అవకాశం. వాళ్ళు ఇందులో కూర్చుంటే అడగడానికి లేదు, వాళ్ళు మనం అందులో కూర్చుంటే అడుగుతారు. అంటే మరి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కదా. స్త్రీల సీట్లో మనం కూర్చున్న స్త్రీల సీట్లో వారినే కూర్చోవద్దాం, అది మన సంప్రదాయం అని ఇంతలా బోర్డు పెడతారు అక్కడ. మరి ఆ స్త్రీలకు కొన్ని సీట్లు కేటాయించినప్పుడు మామూలు సీట్లు మగవాళ్ళకు అలా వదలరు, ఇందులో వాళ్ళు కూర్చుంటారు. అంచేత బస్సులో సీటు చూసుకున్నా ఇంటి పేర్లు చూసుకున్నా మగవారికి ఒకటే ఉంటుంది, ఆడాడికి రెండు ఉంటాయి కదా అవకాశాలు. మగవార్కిన్నొక్కటుండున్ మగువలగరయన్ మంచిగన్ రెండు నుండున్.